Madanapalle గుర్రంకొండకు చెందినటువంటి శేషాద్రి నాయుడు గారు తన స్కూల్కు తనకు ఆల్రెడీ ఉన్నటువంటి ఏబీసీ అప్పర్ ప్రైమరీ స్కూల్ను హై స్కూల్గా మార్చడానికి దానికి అవసరమైనటువంటి అనుమతులు తీసుకోవడానికి గాను 2025వ సంవత్సరం అక్టోబర్ నెలలో ఆయన దానికి అవసరమైనటువంటి చలానాను ఆన్లైన్లో కట్టి తర్వాత వాటికి అవసరమైనటువంటి అన్ని డాక్యుమెంట్స్ను కూడా ఆయన రెడీ చేసుకొని మదనపల్లె డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారికి సమర్పించినారు. ఆ తర్వాత ఆ ఫైలు ఒక నెల తర్వాత మన డిఈఓ మదనపల్లి ఆఫీస్కు రావడం జరిగింది. అక్కడ వచ్చిన తర్వాత ఆ ఫైల్కు సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ సమర్పించినప్పటికీ కేవలం లంచము డబ్బుల కోసము అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీ రాజశేఖర్ గారు, అలాగే సీనియర్ అసిస్టెంట్ మహబూబ్ బాషా అలియాస్ మున్నా గారు, వీళ్ళిద్దరూ కూడా అతన్ని మొట్టమొదట 60,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. సో ఆయన ప్రాధేయపడగా తర్వాత 45,000 రూపాయలకు లంచాన్ని తగ్గించి 45,000 లంచం ఇస్తే తప్ప ఈ ఫైల్ ప్రాసెస్ చేయము అని ఖరాఖండిగా చెప్పడం జరిగింది. సో అది ఇష్టం లేనటువంటి ఆయన శేషాద్రి నాయుడు గారు లంచం డబ్బులు ఇవ్వకుండా తిరిగి వచ్చినారు. తర్వాత తిరిగి ఆ ఫైల్ను ఈ నెల 5, ఆయన డబ్బులు ఇవ్వలేదన్న కారణంతో ఈ నెల జనవరి నెల 5/1/2026న కొన్ని రిమార్క్స్ దానిలో పేర్కొంటూ ఆ ఫైల్ను తిరిగి డిప్యూటీ ఈఓ మదనపల్లి గారికి దాన్ని తిరిగి పంపడం జరిగిందనమాట.
పంపుతూ తర్వాత ఆయన మళ్ళీ ఏడీ గారిని కలిసినప్పుడు నువ్వు తప్పకుండా 45,000 ఇస్తే తప్ప ఈ ఫైల్ అనేది పాస్ కాదు, నీకు హై స్కూల్ పర్మిషన్ రాదు అని కరాఖండిగా చెప్పడంతో ఇక ఆయన విధిలేని పరిస్థితుల్లో నువ్వు డబ్బులు తీసుకొని వచ్చి మున్నా గారికి, సీనియర్ అసిస్టెంట్ మున్నా గారికి ఇవ్వు అని చెప్పి చెప్పడము, ఆ మున్నా అనే వ్యక్తి ఆ డబ్బుల్ని ఎలా తన దగ్గర small green colour plastic carry బ్యాగ్ను కూడా ఇవ్వడం జరిగింది. స్మాల్ గ్రీన్ కలర్ క్యారీ బ్యాగ్ను ఈ బ్యాగ్లో పెట్టి నువ్వు ఇవ్వాలి డబ్బు, పలానా రోజు సోమవారం రోజు వచ్చి 19th నువ్వు తీసుకొని వచ్చి ఆ బ్యాగ్ని ఇవ్వు అని చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా ఆ లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి శేషాద్రి నాయుడు గారు మమ్మల్ని కడప ACB ఆఫీస్లో నన్ను అప్రోచ్ అయ్యి ఆయన లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చి ఆ ఇచ్చిన ఫిర్యాదు మేరకు వాళ్ళిద్దరి మీద కూడా కేసు కట్టడం జరిగింది. రాజశేఖర్ అసిస్టెంట్ డైరెక్టర్ గారు, తర్వాత సీనియర్ అసిస్టెంట్ మహబూబ్ బాషా గారు ఇద్దరి మీద కూడా కేసు రిజిస్టర్ చేసి ఈరోజు వాళ్ళు చెప్పిన విధంగా, ఆ ఇద్దరు చెప్పిన విధంగా ఈరోజు మధ్యాహ్నం మా ఫిర్యాదుదారైనటువంటి శేషాద్రి నాయుడు గారు డిఈఓ ఆఫీస్లో ఆ కన్సర్న్ ఆఫీసర్స్ సెక్షన్ దగ్గరికి వెళ్ళి రాజశేఖర్ గారు చెప్పిన మేరకు నువ్వు వెళ్ళి మున్నాకు 45,000 ఇవ్వు అని ఆయన చెప్పగా, ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈయన ఫిర్యాదుదారుడు మున్నా దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పిన మేరకు ఆయన ఇచ్చినటువంటి కవర్లోనే ఆ డబ్బులు పెట్టి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ మున్నా తన చేతులతో ఆ కవర్ తీసుకొని ఆ డబ్బును, లంచం డబ్బును తను స్వీకరించిన వెంటనే మేము దాడులు చేసి మొట్టమొదట మున్నాను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రాజశేఖర్ గారిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీనిలో లోతుగా విచారణ చేసి ఇంకా ఎవరైనా బాధ్యులు ఉన్నట్లయితే దీనిలో తప్పకుండా వారి పాత్రను కూడా మేము లోతుగా విచారించి బాధ్యులైన అందరినీ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తాము. తర్వాత వీళ్ళను విచారణ ముగిసిన తర్వాత వీళ్ళను నెల్లూరు ACB court నందు రిమాండ్ నిమిత్తం పంపించడం జరుగుతుంది.